Hello everyone, welcome to A R Home Foods and Vlogs. ఈ రోజుల్లో ప్రజలు చాలా వరకు హెల్దీ లైఫ్ స్టైల్ని అలవాటు చేసుకుంటున్నారు. హెల్దీ లైఫ్ స్టైల్ అంటే మనం తినే ఫుడ్ కూడా హెల్దీగా తినాలని అనుకుంటాం. అటువంటి హెల్దీ ఫుడ్ని ఈ రోజు మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నా. ఈ సూప్ రెసిపీ అనేది చాలా సింపుల్ రెసిపీ అండ్ హెల్దీ కూడాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే నా రెసిపీస్ కానీ ఫాలో అవ్వాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను కట్ చేస్తున్న వెజిటేబుల్స్ అన్ని మన హెల్త్ కి చాలా మంచివి. ఈ వెజిటేబుల్స్ తో పాటు ఒక హెల్దీ ఫ్లోర్ ని కూడా యాడ్ చేస్తున్నా. వీటన్నిటిని కలిపి ఒక మంచి హెల్దీ సూప్ ని రెడీ చేస్తున్నా. ఈ వెజిటేబుల్స్ అన్నిటిని నీట్ గా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి.
తరువాత
తరువాత వీటిని మనకి నచ్చిన విధంగా చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసుకోవాలి. నేనైతే వీటిని ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నా. ప్రెసెంట్ మనకైతే వింటర్ స్టార్ట్ అవుతుంది కదా, ఇటువంటి హెల్దీ ఫుడ్ ని ప్రిపేర్ చేసుకొని తినడం చాలా మంచిది. ఇటువంటి ఫుడ్ ని తీసుకోవడం వల్ల మన డైజెషన్ అనేది ఫ్రీ అవుతుంది.
ఉంది.
హెల్దీ ఫుడ్ తీసుకోవడం వల్ల బాడీలో ఉండే ఇమ్యూనిటీ కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో ఈ సీజన్లో మెయిన్గా వచ్చే డిసీజెస్ కోల్డ్, కాఫ్ కాబట్టి వీటిని రెడ్యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ వచ్చినా కానీ ఇటువంటి హెల్దీ ఫుడ్ని కానీ హెల్దీ లైఫ్ స్టైల్ని కానీ అలవాటు చేసుకుంటే ఆటోమేటిక్గా వాటి నుండి రికవరీ కూడా అంతే వేగంగా ఉంటుంది. ముందుగా ఈ రెసిపీలో నేనైతే ఒక టూ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకున్నా. తర్వాత వన్ బై వన్ వెజిటేబుల్స్ అన్నిటిని యాడ్ చేసుకుంటూ అన్నిటినీ మిక్స్ చేసుకున్నా. తరువాత వీటిలో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకున్నా. అది టోటల్ సూప్ మొత్తానికి యూజ్ అయ్యేటట్టుగా వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు వెజిటేబుల్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఈ వెజిటేబుల్స్ అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. నేనైతే నా దగ్గర ఉండే కొన్ని వెజిటేబుల్స్తో ఈ సూప్ని రెడీ చేసుకుంటున్నా. మీరు ఇందులో కొన్ని వెజిటేబుల్స్ని యాడ్ చేయాలనుకుంటే వాటిల్లో కొన్ని క్యాబేజ్, కాలీఫ్లవర్, బీన్స్ అలా కొన్ని వాటిని యాడ్ చేసుకోవచ్చు. ముందుగా హెల్దీ ఫ్లోర్ అని చెప్పాను కదా, అదే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ రాగి ఫ్లోర్. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో two or three tablespoon రాగి ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి.
రాగి
రాగి ఫ్లోర్లో వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. నేనైతే టూ మెంబర్స్కి సరిపోయేటట్టుగా సూప్ని రెడీ చేస్తున్నా. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన వెజిటేబుల్స్లో one to two glasses of వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం చేసుకునే సూప్కి మెయిన్ ఇంగ్రీడియంట్ మిరియాల పొడి. వీటినైతే నేను అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకొని వాటి పౌడర్ని యాడ్ చేసుకుంటున్నా. అన్ని రకాల సూప్స్ వాటికల్లా మెయిన్ ఇంగ్రీడియంట్ మిరియాల పొడి. సో ఈ పౌడర్ని మీ స్పైసీనెస్ బట్టి యాడ్ చేసుకోవాలి. ఇలా దంచుకున్న పౌడర్ని ఇందులో యాడ్ చేసుకున్నాను. తరువాత ఈ వాటర్ వెజిటేబుల్ మిక్స్ని బాగా కలుపుకున్న తర్వాత సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. సాల్ట్ అనేది సరిపోకపోతే సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. వీటిలో ఒక పావు స్పూన్ జీలకర్ర ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ మిక్స్ బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా వాటర్లో కలిపి పెట్టుకున్న రాగి పిండిని కూడా యాడ్ చేసుకోవాలి.
ఈ
ఎటువంటి ఉండలు లేకుండా వీటిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వచ్చే థిక్నెస్ బట్టి ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మనం ముందుగా కట్ చేసిన కొత్తిమీరని కూడా యాడ్ చేసి ఫైనల్గా గ్యాస్ని ఆఫ్ చేసి ఒక నిమ్మకాయ రసాన్ని కూడా పిండుకోవాలి.
కోవాలి.
తర్వాత బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే.
ఈ
సూప్ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని మన ఇంట్లో ఉన్నవే. ఖచ్చితంగా మీరు కూడా ఈ హెల్దీ సూప్ని చేసి మీ పిల్లలకి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టండి. నేనైతే మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఈ సూప్ని చేసి అయితే ఇచ్చాను. మా పిల్లలకైతే ఫేవరెట్ ఫుడ్లో one of the most favourite food ఈ రాగి సూప్ ఒకటి. వాళ్ళైతే చాలా ఇష్టంగా తిన్నారు. అంతే కదా మెయిన్ కావాల్సింది. వాళ్ళైతే చాలా ఇష్టంగా తిన్నారు. అంతే కదా మెయిన్ మమ్మీస్కి కావాల్సింది. ఈ వీడియో తీయడం వల్ల మా పిల్లలైతే చాలా సిగ్గుపడిపోతున్నారు. అందులో మెయిన్ అయితే మా చిన్న పిల్ల. ఇలా చేసి ఇచ్చిన తర్వాత వాళ్ళ టేస్టింగ్ టైంలో ఎలా ఉంది అని అడిగితే సూపర్ మమ్మీ అంటూ నాకు సర్టిఫికెట్ ఇచ్చారు. ఇక ఫైనల్గా చివరి వరకు ఈ రెసిపీని చూసినట్లయితే చివర్లో లైక్ ఒకటి ఇచ్చేయండి.